ఒక ఊరిలో రంగయ్య, నిర్మల అనే మధ్యతరగతి దంపతులు అద్దె ఇంట్లో ఉండేవారు. రంగయ్య పట్నంలో ఒక బట్టల దుకాణంలో పనిచేసే చిరు ఉద్యోగి. అక్కడ పనిచేసినందుకు గాను ఆ కొట్టు యజమాని చాలీ చాలని జీతం ఇస్తూ ఉండేవాడు. రంగయ్య రోజు పొద్దున్నే ఇస్త్రీ చేసిన తెల్లటి దుస్తులు ధరించి, భుజాన ఇస్త్రీ చేసిన కండువా వేసుకుని, చేతిలో ఎప్పుడూ ఒక గొడుగు పట్టుకుని ఆ ఊరికి వచ్చిపోయే బస్సులో పట్నం వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగొస్తుండేవాడు. అయితే ఆ ఊరిలో రంగయ్యను చూసిన వారు రంగయ్య గొప్ప ధనికుడై ఉంటాడని, పట్నంలో పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయని, రోజు ఆ ఊరు నుండి పోయి వస్తాడని అనుకునేవారు.
నిర్మల, ఈరోజు పట్నం పోవటానికి ఆలస్యమైంది. అసలే మా యజమాని దుకాణానికి త్వరగా రమ్మని అంటున్నాడు. నేను ఈ గడ్డం చేసుకొని స్నానం చేసేలోపు నా మల్లెపువ్వులా ఉతికిన దుస్తులను మంచిగా ఇస్త్రీ చేసుంచు. అలాగే నా గొడుగుకు కెర్రు చెప్పులకు ఏమన్నా దుమ్ము ఉందేమో దులుపు, సరేనా?
ఏమండి, ఒక్కరోజు బట్టలు ఇస్త్రీ చేయకపోతే వచ్చే నష్టమేముంది? అయినా నిన్న చేసిన ఇస్త్రీ బట్టలు ఇంకా నలగనే లేదు. మీరు చేసే గుమాస్తాగిరికి తలతలలాడే చెప్పులు, మెరిసిపోయే గొడుగు ఎవరు చూస్తారండి? నాకు ఇంకా అన్నం వండి కూర్చేసే పని ఉంది. ఈ ఒక్కరోజు ఆ దండం మీద ఉతికిన బట్టలేసుకుని వెళ్ళండి.
అలా అంటావేమే? అసలు నాకు ఈ ఊర్లో ఎంత పరువు మర్యాద ఉన్నాయో తెలుసా? నేను వెళుతుంటే ఎదురుగా వచ్చేవాళ్లు కూడా నమస్కారం పెడుతున్నారు. బస్సులో కూడా వాళ్ళు మర్యాదతో లేచి నన్ను కూర్చోమంటున్నారు. నీకు ఇవన్నీ అర్థం కావులే గాని నేను చెప్పినట్టు దుస్తులు ఇస్త్రీ చేసి గొడుగు కిర్రు చెప్పులు దుమ్ము దులిపి ఉంచు, సరేనా?
అలా బట్టలు నలిగినా, గొడుగుకు ఏమాత్రం దుమ్ము ఉన్నా కిరుచెప్పులు ఎప్పుడూ కొత్తగా కనపడేలా భార్యను ఉంచమనేవాడు. భార్య నిర్మల చేసేదేమీ లేక భర్త చెప్పినట్టే చేసేది.
అరే లచ్చయ్య, ఆయన ఎవరు అనుకుంటున్నావు? ఆయన గొప్ప ధనవంతుడురా. పట్నంలో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తుంటాడు. మనూరు వచ్చాకనే ఆయనకి బాగా కలిసి వచ్చిందిరా. చూసావా, ఆ టీవీ దర్పణం చూడగానే చేయెత్తి నమస్కరించాలి అనిపిస్తుంది. ఆయన ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడు. ఆయన పనేదో ఆయన చేసుకుని పోతుంటాడు. అసలు అంత గొప్ప ధనికుడు మన ఊర్లో ఉండటం మన అదృష్టం రా. అవునా బాబాయ్? మా పెద్దోడు కొద్ది గొప్ప చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు బాబాయ్. ఒకసారి మన ఇద్దరం ఆయన కలిసి మా వాడికి ఏదైనా పట్నంలో నౌకరిప్పించమని అడుగుదాం బాబాయ్. సర్లేరా, కొన్నాళ్ళు ఆగి అడుగుదాంలే.
ఆయన ఇప్పుడు బాగా పని ఒత్తిడిలో ఉన్నట్టున్నాడు. ఎప్పుడన్నా ఖాళీ సమయం చూసి మీ ఓడి గురించి అడుగుదాంలే.
తన వెనుక ఊరిలో వాళ్ళు అలా తనను పొగుడుతూ మాట్లాడుకుంటుంటే రంగయ్య పొంగిపోయేవాడు. ఊరిలో వాళ్ళు తనకిస్తున్న మర్యాదని గర్వంగా మీసం మీద చెయ్యి వేసి మెలేసేవాడు. అలా ఊళ్ళో అందరికీ ఆయన బాగా డబ్బున్నవాడని తెలిసిపోయింది. రంగయ్య మాత్రం తాను పట్నంలో చేసే పనిని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడేవాడు.
బాబుగారు దండాలండి, కొంచెం సమయం ఎంతైందో తమరి గడియారం చూసి చెప్తారా? పొద్దు చూద్దామంటే ఇలా మబ్బట్టిందండి, సూర్యుడు కూడా కనపడతలే. సమయమా? సమయం ఎంతంటే గడియారం ఇంటి దగ్గర మర్చిపోయానయ్యా. అయ్యో పర్లేదులేండి, బాగా ధనవంతుల్లా ఉంటే గడియారం ఉండి ఉంటుందని సమయం అడిగానులేండి. సర్లేండి, ఇంకెవరినైనా అడుగుతాను, ఏమనుకోమాకండి.
అతను అలా అనేసరికి రంగయ్యకు తల కొట్టేసినంత పనైంది. తన వద్ద గడియారం కూడా లేదనుకుని నవ్వుకుని ఉంటాడు. రంగయ్య చాలా అవమానంగా భావించాడు. ఎలాగైనా పట్నంలో ఒక గడియారం కొనుక్కోవాలనుకున్నాడు. పట్నం వెళ్లగానే సరాసరి గడియారాల దుకాణానికి వెళ్లాడు.
బాబూ, ఆ బంగారు రంగులో ఉన్న గడియారం ఖరీదెంతుంటుంది? అదే, ఆ బంగారు రంగు వేసిన గడియారం 500 రూపాయలండి. అందరూ దాన్ని నిజంగా బంగారు గడియారం అనే అనుకుంటారు. మీ చేతికి చాలా బాగుంటుందండి. కావాలంటే కొంచెం ధర తగ్గిస్తా.
500కే అనేసరికి రంగయ్య గతుక్కుమన్నాడు. అంత డబ్బు పెట్టి గడియారం కొనేంత ధనం తన వద్ద లేదు. తన చేతికి గడియారం లేకపోతే అందరూ తనని పేదవాడు అనుకుంటారు. ఏమి చెయ్యాలి అని ఆలోచిస్తూ తాను పనిచేసే దుకాణానికి దగ్గరలో ఉన్న ఒక వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్లాడు.
అయ్యా, నా పేరు రంగయ్య. ఆ ఎదురుగా ఉన్న బట్టల దుకాణంలో పనిచేస్తున్నాను. నాకు ఒక 500 అప్పుగా కావాలి. మళ్ళీ కొద్ది రోజుల్లో కొద్ది నెలల్లో మీ బాకీ తీరుస్తాను. ఆహా, నేను రోజు చూస్తుంటానండి. ఆ బట్టల దుకాణం యజమాని అనుకున్న మిమ్మల్ని చూసి. మీరు ఆ దుకాణంలో పనిచేస్తారా? సర్లేండి, 500 ఇస్తాను. సరే, మళ్ళీ ఎలా తీరుస్తారు? ఎందుకైనా మంచిది, ఒకసారి ఆలోచించుకోండి. అందుకే పైన రాయించాను చూసారా, తీర్చగలిగితేనే అప్పు చేయండి అని రాయించాను చూసారా.
అలా ఆ షాపు యజమాని అడిగేసరికి రంగయ్యకు ఏమి బదులు చెప్పాలో తెలియలేదు. ఏదన్నా అబద్ధం చెప్పి 500 తీసుకుందామనుకున్నాడు.
అయ్యా, నాకు మా ఊర్లో చెరువు పక్కన 10 ఎకరాల మాగాణి, సొంత ఇల్లు ఉన్నాయి. బీరువాలో బోల్డంత డబ్బు ఉన్నది. ఏదో పొద్దుపోక ఈ దుకాణంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు అత్యవసరంగా 500 అవసరం పడింది. అందుకే మీ వద్దకు వచ్చాను. కావాలంటే మీకు కాగితం రాసిస్తాను. అలాగా, అయితే ఇంకే, 500 కాకపోతే 5,000 ఇమ్మన్నా ఇస్తాను. ఈ కాగితం మీద సంతకం పెట్టి ఈ డబ్బులు తీసుకువెళ్ళండి. వడ్డీ మాత్రం కొంచెం ఎక్కువే ఉంటుంది సుమా.
అలా ఆ షాపు యజమానికి ధనికుడను అని అబద్ధం చెప్పి 500 తీసుకుని బంగారు రంగు గడియారం కొన్నాడు. ఇప్పుడు తనను ఎవ్వరూ పేదవాడు అనుకోరని మురిసిపోయేవాడు. ఒకరోజు ఎప్పటిలా ఇస్త్రీ బట్టలేసుకుని అందరికీ కనపడేలా చేతికి గడియారం పెట్టుకుని టీవీగా గొడుగు పట్టుకుని వెళ్తున్నాడు.
దండాలు బాబుగారు, మీరెప్పుడైనా కొంచెం తీరిగ్గా కనపడతారేమో చూస్తున్నాను. కానీ మీరు ఎప్పుడూ పని ఒత్తిడిలోనే ఉంటున్నారు. తమరు బాగా ధనవంతులు కాబట్టి పట్నంలో తమ వ్యాపార సంస్థల్లో పనిచేసే వాళ్ళని దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి అలా ఒత్తిడితో ఉంటారు ఎప్పుడు. మీరు తమరితో కొంచెం మాట్లాడాలి బాబుగారు.
తనకు ఊరి వాళ్ళు అంత మర్యాద గౌరవం ఇచ్చి తనని పెద్ద ధనవంతుడిగా చూస్తూ మాట్లాడుతుంటే రంగయ్య మనసంతా ఉప్పొంగిపోయింది.
ఏంటయ్యా నాతో మాట్లాడేది? త్వరగా చెప్పు. నాకు అవతల పట్నంలో గొప్ప గొప్ప వ్యాపారస్తులతో మాట్లాడే పని ఉంది. విషయం ఏంటో త్వరగా చెప్పు. బాబుగారు, మీరు చాలా గొప్పోళ్ళండి. మా పేదోళ్లకు ఉండే సమస్య నౌకరు లేకపోవటం, తినటానికి తిండి లేకపోవటం. వీడు మా లచ్చయ్య అండి. వాళ్ళ అబ్బాయికి పని పాట లేక ఇంటికాడనే ఉంటున్నాడు. కొద్ది గొప్ప చదివాడులేండి. తమరు కొంచెం దయదలిచి వాడికి పట్నంలో మీకు తెలిసిన దగ్గర ఎక్కడైనా నౌకరు ఇప్పించండి బాబు. జీవితాంతం మీ పేరు చెప్పుకొని బతుకుతాడు.
అలా తనకు నౌకరు ఇప్పించమని అడిగేసరికి రంగయ్యకు ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు తాను నౌకరు ఇప్పించకపోతే మనలాగే పేదోడని అనుకుంటారేమోనని రంగయ్య ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు నౌకరు ఇప్పించాలంటే మాటలా, తనకే దిక్కులేదు. ఏదో చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. ఏమి చేయాలి అని సరే వాళ్ళకేదో చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోవాలనుకున్నాడు.
ఇప్పుడు నాకు అత్యవసరమైన పని ఉంది. ఏ విషయం నీకు నేను తర్వాత చెప్తానులే. ఒరే లచ్చయ్య, బాబుగారు మాట ఇచ్చాడంటే ఇక మీ ఓడికి నౌకరు వచ్చేసినట్టేరా. ఆయనకు ఈ నౌకరు ఒక్క లెక్కలోంది కాదు. ఆయన దగ్గర బోల్డ్ అనే ఉద్యోగాలు ఖాళీగా ఉంటాయిరా. ఇక మీ ఓడి గురించి నువ్వేం బెంగ పెట్టుకోమాకురా లచ్చయ్య.
వాళ్ళ మాటలు వింటూ వెళ్తున్న రంగయ్యకు అంతా అయోమయంగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి, ఇలా జరుగుతుందేంటి అని పట్నం వెళ్లి తన యజమానిని కలిశాడు.
రంగయ్య, ఈ మధ్య నువ్వు సరిగా పని చేయటం లేదేమోనని అనుమానంగా ఉంది. రోజూ ఆలస్యంగా పనిలోకి వస్తున్నావు. దుస్తులు కొనటానికి వచ్చే ప్రజలతో కూడా ఇంతకు ముందులా ఉత్సాహంగా కనబడటం లేదు. ఎప్పుడూ పరధ్యానంగా ఉంటున్నావు. ఇలా అయితే నీతో కష్టం రంగయ్య. లేదు బాబు, నేను మామూలుగానే ఉన్నాను. కాకపోతే మా బావమరిది గురించి కొంచెం బెంగగా ఉంది. వాడికి ఉద్యోగం సద్యోగం లేక ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు. వాడి కుటుంబం మొత్తం వాడి సంపాదన మీదనే ఆధారపడి ఉంది. బాబుగారు, తమరు వాడికి ఏమైనా నౌకరిప్పిస్తే జీవితాంతం మీ పేరు చెప్పుకొని బతుకుతాడు. ఏమయ్యా రంగయ్య, ఉద్యోగాలు ఏమన్నా చెట్టు కాస్తున్నాయా? నీకు పని ఇవ్వడమే ఎక్కువ.
మళ్ళీ మీ బావమరిదికి కూడా పని ఇవ్వమంటావా? అయినా మన దుకాణంలో ఖాళీ ఎక్కడుందయ్యా? వ్యాపారం కూడా సరిగా నడవటం లేదు. నిన్ను చూస్తుంటే బాధగా ఉంది. సరే, ఒక పని చేయి రంగయ్య, నాకు తెలిసిన ఉద్యోగాలు ఇప్పించే మధ్యవర్తి ఒకతనున్నాడు. అతనైతే వెంటనే నౌకరు ఇప్పించగలడు. కాకపోతే ఒక 2000 రూపాయల వరకు అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. నువ్వు ఆ డబ్బును సిద్ధం చేసుకో, అతనితో నేను మాట్లాడతాను.
రంగయ్యకు ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కావటం లేదు. అసలు తాను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో తనకే తెలియటం లేదు. మర్నాడు పట్నం వెళుతుంటే దారిలో ఉద్యోగం ఇప్పించమని అడిగిన వాళ్లు కలిసి ఉద్యోగం సంగతి ఏమి చేశారని అడిగారు.
దండాలండి బాబుగారు, తమరు బాగా పని ఒత్తిడిలో ఉంటారని తెలుసు. అయినా తమరు నిన్న అడిగిన విషయం మర్చిపోతారేమని మళ్ళీ మీ వద్దకు వచ్చామండి. కొంచెం ఆ విషయం ఏం చేశారు బాబుగారు? ఓ, మర్చిపోయానయ్యా. నిన్నంతా నాలాంటి పెద్ద పెద్ద వ్యాపారస్తుల సమావేశంతోనే గడిచిపోయింది. ఆ సర్లే, ఈరోజు ఆ విషయం గురించి ఆలోచిస్తా.
అంతా అయోమయంగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి, ఇలా జరుగుతుందేంటి అని అందరూ తనని పేదవాడు అనుకుంటారు. ఏమి చెయ్యాలి అని ఆలోచిస్తూ వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్లాడు.
రండి రంగయ్య గారు, రండి. ఏమిటి, డబ్బు తీసుకున్న దగ్గర నుంచి కనిపించటం లేదు? ఏమైనా పని ఒత్తిడిలో ఉన్నారా? ఈరోజు నేనే మీ దుకాణానికి వద్దామనుకున్నా, ఇంతలో మీరే వచ్చారు. అవును రంగయ్య గారు, చెరువు కింద మాగాణిలో ఏం పంట వేశారు? ఈ సంవత్సరం ఎలా ఉంది పంట?
వడ్డీ వ్యాపారి అలా అడిగేసరికి రంగయ్య ఆలోచనలో పడ్డాడు. మళ్లీ ఏదో అబద్ధమాడి డబ్బు తీసుకోవాలి. రంగయ్యకు తన మీద తనకే చిరాకుగా ఉంది.
ఆ పంట బాగానే ఉందండి. పక్కనే చెరువు ఉంది కదా, నీటికి కొదవలేదు. ఈ సంవత్సరం బాగానే పండేలా ఉంది. దగ్గర దగ్గర 500 బస్తాల వరకు పండొచ్చు. సర్లే గాని పొలానికి కొంచెం ఎరువులు వేయాలండి. కొంచెం 2000 రూపాయలు అప్పుగా కావాలి. పంట చేతికి రాగానే అన్ని డబ్బులు ఒకేసారి ఇచ్చేస్తాను. అయ్యో, డబ్బుకి మొహమాట పడకండి. 2000 కాకపోతే 10,000 తీసుకోండి. 500 బస్తాల పంట అంటున్నారు, అదే మామూలు విషయం కాదు. మీరు లక్షాధికారులండి. అయినా నేను ఉన్నది మీలాంటి వారికి అప్పులివ్వటానికే. ఈ కాగితమే సంతకం పెట్టి డబ్బు తీసుకెళ్ళండి.
అలా లేని పంటని ఉన్నట్టు చెప్పి వడ్డీ వ్యాపారి వద్ద 2000 డబ్బు తీసుకుని ఉద్యోగం ఇప్పించి మధ్యవర్తికి ఇచ్చాడు. అతను ఉద్యోగం తయారుగా ఉందని రేపు వచ్చి ఉద్యోగంలో చేరవచ్చని చెప్పాడు. రంగయ్యకు ఆనందించాలో, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇన్ని అబద్ధాలు ఆడుతున్నందుకు విచారించాలో అర్థం కాక అక్కడి నుండి బయటకు వచ్చాడు.
ఆ ఏమయ్యా, నీకు చాలా మంచి మాట చెప్పాలయ్యా. మీ వాడికి ఉద్యోగం చూశాను.
జీతం కొంచెం తక్కువైనా మంచి ఉద్యోగం చూశాను. కొన్నాళ్లు ఆ ఉద్యోగం చేస్తూ ఉంటే మీ వాడి పనితనాన్ని బట్టి జీతం పెంచుతారు. రేపు వెళ్లి పలానా దుకాణంలో నా పేరు చెప్పి నౌకరిలో చేరమని చెప్పండి. మీరెంత మంచి వాళ్ళండి బాబుగారు. అడగగానే మాలాంటి పేదోళ్లకు వెంటనే నౌకరు ఇప్పించారు. మీ రుణం ఈ జన్మలో మర్చిపోలేమని బాబుగారు. మీ పేరు చెప్పుకొని మా వాడు బతుకుతాడు. బాబుగారు, ఇంకా మన ఊర్లో చాలా మంది పని పాట లేకుండా తిరుగుతున్నారండి. వాళ్ళ గురించి కూడా ఒకసారి ఆలోచించండి అయ్యా.
ఇంకా ఊరిలో చాలా మందికి ఉద్యోగం ఇప్పించమని అడిగేసరికి రంగయ్యకు మతిపోయింది. తన మీద తనకే అసహ్యంగా అనిపించింది. ఆ రోజు పట్నం పోకుండా ఆలోచించుకుంటూ ఊరి బయట తిరగసాగాడు. ఇంతలో దూరంగా ఒక చెట్టు కింద ఒక స్వామీజీ కనిపించాడు. తన బాధలు ఆయనతో చెప్పుకుంటే కొంత ఉపశమనం దొరుకుతుందని స్వామీజీకి తన సమస్య వివరించాడు.
పిచ్చివాడా, ఇది నువ్వు చేతులారా కొని తెచ్చుకున్న సమస్య. నాయనా, మనిషి తానేంటో తనలాగే బతకాలి, అంతేకాని ఎదుటివారి మాటలకు అనుకూలంగా బతకూడదు. ఒకసారి ఆ ఉచ్చులో పడితే బయటపడటం అంత తేలిక కాదు. ఒక అబద్ధం కప్పిపుచ్చుకోవడానికి 100 అబద్ధాలు ఆడవలసి వస్తుంది. తప్పేదో ఒప్పేదో ప్రతి మనిషికి తన అంతరాత్మ నిరంతరం చెబుతూనే ఉంటుంది. అయినా మనిషి లేనిపోని డాంబికాలకు పోయి తనకు తాహుతు ఉన్నా లేకపోయినా నలుగురి కోసం, నలుగురు తనను గొప్పగా అనుకోవడం కోసం తన అసలు మోహానికి ముసుగు వేసి లేనిపోని అప్పులు చేసి అబద్ధాలు చెప్పి చివరకు నరకయాతన పడతాడు. నాయన, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా మనుషులు విలాసాలకు అలవాటు పడి చేతిలో ఆదాయం లేక అప్పులు చేస్తుంటారు. మళ్లీ ఆ అప్పు వడ్డీ తీర్చడానికి ఇంకో అప్పు చేస్తుంటారు. ఇలా వారి జీవితమంతా రుణాల చట్రంలో ఇరుక్కొని చిత్రవద అనుభవిస్తుంటారు. మన ఆదాయం ఎంతో ముందే తెలుసుకొని దాన్ని బట్టి ఖర్చులు చేస్తే అప్పుడు ఈ కొని తెచ్చుకున్న కష్టాలు ఉండవు నాయన. నువ్వు నీలాగే ఉంటే నీ అంతరాత్మ సంతోషిస్తుంది. నువ్వు నీలాగే ఉంటే నీ మనసు సంతోషిస్తుంది. నువ్వు సంతోషిస్తావు. ఇకనైనా నువ్వు వేసుకున్న ముసుగు తీసి నీలాగా బతుకు. వెళ్ళు, నీకు మంచి జరుగుగాక.
స్వామీజీ చెప్పిన దానికి రంగయ్యకు కళ్ళు తెరుచుకున్నాయి. అప్పటి నుండి తాను తనలాగే బతుకుతూ తాను చేసే పనేంటో అందరికీ చెప్పి తనకు నచ్చిన విధంగా బతకసాగాడు. తాను చేసిన తప్పుకి వడ్డీ వ్యాపారి బ్రతిమలాడి కొద్ది నెలల్లో బాకీ తీరుస్తానని చెప్పాడు. రంగయ్య ధనవంతుడు కాదని, గుమస్తా ఉద్యోగం చేస్తాడని తెలిసిన ఊరి ప్రజలు కొద్ది రోజులకు రంగయ్య గురించి మాట్లాడుకుని తర్వాత పట్టించుకోవడం మానేశారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.